సరయిన సలహా కథ. రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వృద్ధాశ్రమంలో తనకి కేటాయించిన గదిని నిశితంగా పరిశీలించి భార్య సరోజినితో, ఈ మంచం టీవీ చూస్తూ ఉంటే ఏదో తెలియని అనుభూతి కలుగుతోంది అంటాడు మాధవరావు. మంచము టీవీ మనవేనండి అని జవాబిస్తుంది సరోజినమ్మ. ఇంతలో మాధవరావు కొడుకు మురళి సామాన్లు తెచ్చి అలమర్లో సర్దుతున్నాడు. ఒరే మురళి, మన మంచం టీవీ నువ్వు ఎక్కడిచ్చావురా అని అడుగుతాడు. ఇదే ఆశ్రమంలో ఇచ్చాను నాన్న అని జవాబిస్తాడు కొడుకు. పందిరి పట్టు మంచానికి ఉన్న పందిరి తీసేసి బోసిగా ఉన్న మంచాన్ని చూసి మాధవరావు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కాలచక్రంలో విచిత్రాలు జరగడమంటే ఇవేనేమో అని తనలో తాను గొణుక్కుంటాడు. యాభై ఐదు సంవత్సరాల క్రితం పందిరి పట్టె మంచంతో ఉన్న జ్ఞాపకాలు మాధవరావుకి గుర్తుకొచ్చాయి. వివాహమైన కొత్తలో సారెతో పాటు మామగారు ప్రత్యేకంగా టేకు చెక్కతో స్వయంగా దగ్గరుండి పందిరి పట్టె మంచం చేయించి పంపారు. మా నాన్న కట్నం వద్దన్నారనే అభిమానంతో కూతురికి ఘనంగా సారె పెట్టారు. కాలచక్రంలో ఇద్దరు అబ్బాయిలు జన్మించారు. పెద్దవాడు అమెరికా వెళ్ళి అక్కడే ఉన్నాడు. తను, సరోజ, రెండో పుత్రుడు మురళి దగ్గర ఉన్నారు. కోడలు సుగుణ పేరుకు తగ్గట్టు సుగుణాల రాశి. అత్తామామల్ని కంటికి రెప్పలా చూసుకునేది. ఇద్దరు మనవలు, వీళ్ళిద్దరూ నలుగురు హాయిగా ఉండేవాళ్ళు. దేవుడి దయవల్ల వాళ్లకు అనారోగ్య సమస్యలు లేనందువల్ల ఇంటి పనుల్లో తోచిన సహాయం చేసేవాళ్ళు. మురళి మూడు గదుల ఫ్లాట్ తీసుకున్న సందర్భంలో తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, మీకిష్టమైతే పందిరి పట్టె మంచం ఇంకా పాత టీవీ వృద్ధాశ్రమంలో ఇచ్చేసి కొత్త టీవీ మంచం కొంటాను అంటాడు. ఎందుకురా మురళి అనవసరమైన ఖర్చులు, అసలే ఇంటికి చాలా ఖర్చు పెట్టావు కదా అంటాడు మాధవరావు. పర్వాలేదు నాన్న, దేవుడి దయవలన మనకి ఆర్థిక ఇబ్బందులు లేవు. గదులు చిన్నగా ఉన్నందువల్ల పందిరి పట్టె మంచం వేస్తే గది ఇరుగ్గా ఉంటుంది కనుక మారుద్దాం అనుకుంటున్నాను. మీకిష్టమైతే మంచం టీవీ వృద్ధాశ్రమంలో ఇచ్చేసి కొత్త టీవీ మంచం కొంటాను అంటాడు మురళి. కొడుకు కోడలు చూపించే ప్రేమానురాగాలు ఆప్యాయత వెలగట్టలేనివి. వెంటనే వస్తువులను ఆశ్రమానికి ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు.
తమ మధ్య ఎటువంటి భేదభావాలు లేకుండా రెండు సంవత్సరాలు సజావుగా గడిచాయి. విధి వక్రించినట్లు ఒకరోజు కోడలు సుగుణకి జ్వరం వస్తే తగ్గిపోతుందనే ఉద్దేశంతో డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకుంది. జ్వరం తగ్గినట్లే తగ్గి మూడో రోజు జ్వర తీవ్రత పెరిగి మురళి ఆమెను ఆసుపత్రిలో చేర్పించాడు. అవసరమైన పరీక్షలు నిర్వహించిన తర్వాత వైద్యులు డెంగ్యూ జ్వరం అని నిర్ధారించారు. అప్పటికే ప్లేట్లెట్స్ పడిపోయి సుగుణ తుది శ్వాస విడిచింది. తన నిర్లక్ష్యం వల్లనే సుగుణని దూరం చేసుకున్నానని మురళి కన్నీరు మున్నీరు అయ్యాడు. ఒరే మురళి, పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యం. పిల్లల భవిష్యత్తు కోసమైనా నీవు మళ్ళీ వివాహం చేసుకోవడం మంచిది. మేమిద్దరం పన్నుటాకులం. మీకు ఎటువంటి సహాయం చేయలేని స్థితిలో ఉన్నాం. మీ ముగ్గురి జీవితాలు సజావుగా సాగాలంటే నీవు పెళ్లి చేసుకోవడం అన్ని విధాలా ఉత్తమం అని తల్లి మురళికి హితబోధ చేసింది. నీకు ఇంతకంటే ఎక్కువ చెప్పే అవసరం లేదు, ఆలోచించి నీ నిర్ణయం చెప్పు అంది. నీ ఇష్టమమ్మా అన్నాడు మురళి. మనందరినీ బాగా చూసుకునే అమ్మాయి అయితే అన్ని విధాలా మంచిది. అవసరమైతే ఇరువైపులా ఖర్చు మనమే భరిద్దాం అని తన అభిప్రాయం చెప్తాడు మురళి. విష్ణుపురంలో రామాలయం పూజారి కూతురు సుమతితో మురళి వివాహం నిరాడంబరంగా జరుగుతుంది. సుమతి గుణవంతురాలు మరియు సాంప్రదాయ పద్ధతిలో పెరిగిన వాతావరణం అయినందువల్ల అత్తమామల దగ్గర అణకువగా మరియు పిల్లల్ని పద్ధతిగా పెంచి అందరి మన్ననలు పొందుతుంది. సుమతి పుట్టింట్లో అనుభవించని భోగభాగ్యాలు అత్తగారింట్లో అనుభవిస్తూ మురళికి అన్ని విధాలా తగిన భార్య అని అందరి మన్ననలు అందుకుంది. బంధుగణంలో మురళి కూడా సుమతిని ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేవాడు. ఒకరోజు పొద్దునే సుమతి, ఏమండి, నాన్నగారికి రాత్రి గుండెపోటు వచ్చి పోయారని ఇప్పుడే గుడి పూజారి గారి నుంచి ఫోన్ వచ్చిందండి అని ఏడుస్తూ చెబుతుంది. సుమతిని ఓదార్చి, కారులో మనిద్దరం వెళ్దాం పదా, ముందర నీ బట్టలు సర్దుకో అని తల్లికి మామయ్య గారు పోయారని చెప్పి మేమిద్దరము వెళ్ళొస్తాం, నీవు పిల్లల్ని చూసుకో అని ఇద్దరూ విష్ణుపురం వెళ్ళి సుమతి తండ్రి అంతిమ సంస్కారాలు జరిపి తిరిగి వస్తారు. ఏమండి, మీరు కన్న కొడుకులా అన్నీ దగ్గర ఉండి జరిపించారని మా ఊళ్ళో వాళ్ళందరూ మెచ్చుకున్నారండి. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలండి అని మురళితో అంటుంది. సుమతి, నీకు అమ్మా నాన్న అయితే నాకు అత్తమామలు కదా, నా కర్తవ్యం నెరవేర్చాను, అంతేగాని దేశసేవ చేయలేదు అని చెప్తాడు. ఏమండి, మా అమ్మకి నేను తప్ప ఇంకెవరూ లేరు, అమ్మని మన దగ్గర ఉంచుకుందామండి అని మురళితో అంటుంది సుమతి.
నీవు ముగ్గురు పెద్దవాళ్ళని ఇంకా పిల్లల్ని చూసుకోగలవా? అది కాకుండా ఎదిగే పిల్లలు, వాళ్ళని నాలుగు కళ్ళతో కనిపెట్టుకోవాలి. అది నీ ఒక్క దానివల్ల సాధ్యమవుతుందా అని అడుగుతాడు మురళి. మీరు చెప్పింది నిజమే, ఇంతమందిని చూసుకోవడం ఇబ్బందే. పెద్దవారిని చూసుకోవడం మన నైతిక బాధ్యత. వారికి మనం తప్ప ఇంకెవరున్నారు అని జవాబిస్తుంది సుమతి. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అని భర్తని ప్రశ్నిస్తుంది. అత్తయ్య గారిని ఆశ్రమంలో చేరుద్దాం అంటాడు మురళి. సరే, మీరు చెప్పినట్లే మా అమ్మని ఆశ్రమంలో చేరుద్దాం. అత్తయ్య మామయ్య గారులను కూడా ఆశ్రమంలో చేర్పిస్తే పిల్లల కోసం ఎక్కువ సమయం కేటాయించవచ్చు అని జవాబిస్తుంది సుమతి. మా అమ్మా నాన్నల్ని చూసుకునే బాధ్యత నాది అని జవాబిస్తాడు మురళి. మీరు చెప్పింది నిజమే. అదేవిధంగా మా నాన్నగారు ఉన్నన్ని రోజులు అమ్మని నాన్న చూసుకునేవారు. ఇప్పుడు మా అమ్మకి నేను తప్ప ఇంకెవరూ లేరు. సహజంగా ఇప్పుడు మా అమ్మని చూసుకునే బాధ్యత నాదే కదా అని శాంతంగా జవాబిస్తుంది. వీరిద్దరి మాటలు మాధవరావు విని మురళి దగ్గరకు వచ్చి, ఏమైందిరా, ఎన్నడూ లేంది అంత గట్టిగా మాట్లాడుతున్నావు కోడలతో అని అడుగుతాడు తండ్రి. ఏమీ లేదు నాన్న అని మాట దాటేయబోతాడు మురళి. నీవైనా చెప్పమ్మా సుమతిని అడుగుతాడు మాధవరావు. సుమతి వారి మధ్య జరిగిన సంభాషణ గురించి చెబుతుంది. ఒరే మురళి, మీరు అనవసరంగా గొడవ పడుతున్నారు. మీ సమస్యకి నేను పరిష్కారం చెప్తాను. మీరిద్దరూ మారు మాట్లాడకుండా నేను చెప్పినట్లు చేయాలి అని నాకు మాట ఇవ్వండి అంటాడు మాధవరావు. సరే అని మురళి సుజాత తల ఊపుతారు. మేమిద్దరం ఎనభైలో ఉన్నాం. మీతో మేము సేవ చేయించుకుంటున్నాం. మీకు మేము ఏ విధంగా సహాయం చేసే పరిస్థితిలో లేం. మా వయస్సు మరియు అనారోగ్య కారణాలతో మీకు సహాయం చేద్దామనుకున్నా చేయలేకపోతున్నాం. మేమిద్దరం ఉండడం వల్ల మీరు పిల్లల మీద ధ్యాస పెట్టే అవకాశం తక్కువ అని మీకు కూడా తెలుసు. అదే సుమతి అమ్మగారైతే మాకంటే వయసులో చిన్నవారు, ఇంకా మీకు అన్ని విధాలా సహాయపడగలరు అని నా అభిప్రాయం. నేను మీ అమ్మ ఆశ్రమంలో ఉంటాం. మీకు వీలైనప్పుడు మమ్మల్ని వచ్చి చూస్తూ ఉండండి. అదేవిధంగా మేము కూడా పండక్కి వస్తూ ఉంటాం అన్నాడు. సుమతి అయిష్టంగానే ఒప్పుకుంటుంది. మురళి కూడా తండ్రికి మాట ఇచ్చినందుకు మారు మాట్లాడకుండా సరే అంటాడు. ఇక చేసేది ఏమీ లేక మురళి తల్లిదండ్రుల్ని ఆశ్రమంలో చేర్పించాడు. ఏమండి, కాఫీ పెట్టి చాలాసేపు అయింది, తాగకుండా ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది సరోజనమ్మ. అబ్బా ఏమీ లేదు అని కాఫీ తాగుతాడు. ఆశ్రమంలో నెల రోజులు గడిచిపోయాయి. ఇద్దరికీ జీవితంలో ఏదో వెలితిగా అనిపిస్తుంది. ఏమండి, ఒకసారి మురళి వాళ్ళని చూసి వద్దామండి అని అడుగుతుంది. సరే రేపు వెళ్దాం అని సంతోషంగా జవాబిస్తాడు మాధవరావు. అనుకోకుండా అమ్మా నాన్నల్ని గుమ్మంలో చూసిన మురళి అమ్మ చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెడతాడు. ఇంతలో సుమతి వచ్చి అత్తామామల కాళ్లకి దండం పెట్టి మంచినీళ్లు కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది.
మీ అమ్మగారు ఎక్కడమ్మా అని అడుగుతాడు మాధవరావు. మావయ్య గారు, అమ్మ ఇల్లు ఖాళీ చేసి వచ్చే నెలలో వస్తానని చెప్పిందండి అని జవాబిస్తుంది సుమతి. మాధవరావు సాయంత్రం దాకా ఉండి ఆశ్రమానికి బయలుదేరుతారు. నాన్న, రెండు రోజులుండి వెళ్ళవచ్చు కదా, మీరు పరాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్లు వెళ్ళిపోవడం సరికాదు అని నిష్ఠూరంగా అంటాడు మురళి. ఈసారి దసరా పండగకి వచ్చి వారం రోజులుంటాం అని జవాబిచ్చి ఇద్దరూ బయలుదేరుతారు. నెల రోజుల తర్వాత మురళి, సుమతి మరియు సుమతి తల్లి ఆశ్రమానికి వెళ్తారు. అందరూ మాధవరావు గారి గదిలో కూర్చున్నారు. బాగున్నారా వదిన గారు అని పలకరిస్తుంది సరోజనమ్మ. బాగున్నానండి అని జవాబిస్తుంది కమలమ్మ. ఇంతలో మురళి, అత్తయ్య గారు కూడా మీతో పాటు ఆశ్రమంలో ఉంటానని పెట్టా బేడాతో వచ్చారు అని క్లుప్తంగా చెప్తారు. కమలమ్మ గారు, మీతో ఎందుకు ఉండడం లేదు అని ప్రశ్నిస్తాడు మాధవరావు. మావయ్య గారు, నేను చెప్తానండి. ఆ రోజు మేము మీ మాటకి ఎదురు చెప్పకుండా మిమ్మల్ని ఆశ్రమంలో చేర్పించాం. మా అమ్మ మీరు లేని ఆ ఇంట్లో ఉండనని, తను కూడా ఆశ్రమంలోనే ఉంటానని ఇక్కడికి వచ్చిందండి అంటుంది. ఇంతలో మురళి తన అభిప్రాయం చెప్పడం మొదలుపెట్టాడు. నాన్న, మీరు అమ్మ లేని ఇంట్లో ఉండడం చాలా కష్టంగా ఉంది. నాకు ఊహ వచ్చినప్పటి నుండి మిమ్మల్ని విడిచి ఉండలేదు. ఈ విషయం సుమతి కూడా గ్రహించింది. మీరు ఒకరోజు మన ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. మీ మీద ఎంత బెంగపడ్డారో గ్రహించే ఉంటారు. అందుకే నేను పిల్లల పాఠశాలకి దగ్గరలో నాలుగు గదుల ఇల్లు చూశాను. మనందరం కలిసి అక్కడే ఉందాం. ఇంట్లో వంటకు కూడా వంట మనిషిని చూశాను. మీరు మాతోనే ఉండాలి అని తన అభిప్రాయం బతిమారే ధోరణిలో చెప్తాడు. మాధవరావు, సరోజినమ్మ మారు మాట్లాడకుండా బయలుదేరుతారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.